Welcome to Rajaneethi. Sakshi media మరోసారి తన కపటత్వాన్ని నగ్నంగా బయటపెట్టుకుంది. ఆత్రాన్ని ఆపుకోలేక తన అసలు నైజాన్ని బయటపెట్టుకుంది. ఉమ్మడి ప్రకాశం జిల్లా కరేడులో ఇండోసోల్ కంపెనీ కోసం ప్రభుత్వం భూములు సేకరణ చేస్తూ ఉంటే దానికి వ్యతిరేకంగా ప్రజలు పెద్ద ఎత్తున ఉద్యమిస్తున్నారు. ఈ ఉద్యమాన్ని మొదట్లో మీడియా పెద్దగా కవర్ చేయలే. ఎందుకంటే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కాబట్టి ప్రభుత్వానికి అనుకూలంగా ఉండే మీడియా కవర్ చేయలేదు. అలాగే కంపెనీ వైసీపీ వాళ్ళది కాబట్టి, వైసీపీ అధినేతతో సన్నిహిత సంబంధాలు ఉన్న వాళ్ళది కాబట్టి సాక్షి మీడియా కూడా ఆ వైపు చూడలే. సోషల్ మీడియాలో, డిజిటల్ మీడియాలో హడావిడి జరిగిన తర్వాత మెయిన్ మీడియా అందుకుంది. మెయిన్ మీడియా అందుకున్న తర్వాత ఒకరోజు ఆలస్యంగా సాక్షి మీడియా ఈ ఉద్యమ కథనాలను ప్రసారం చేసింది. అప్పుడు కూడా వాళ్ళు బేషరతుగా రైతులకు సంఘీభావం ప్రకటించకుండా కూటమి పెద్దల భూ కబ్జాలు అంటూ కూటమి పెద్దలకును ఈ భూసేకరణకు ఏదో సంబంధం ఉన్నట్టుగా వాళ్ళకు దురుద్దేశాలు అంటగడుతూ వీళ్ళు వార్తలు రాశారు. ఆ రోజున భూసేకరణకు సంబంధించిన గ్రామ సభ జరుగుతూ ఉంటే ఆ గ్రామ సభకు వైసీపీ ఎమ్మెల్సీ మాధవరావు వచ్చి రైతులకు ఆమోదయోగ్యం కాకుండా ఏ సెంటు భూమి సేకరించినా కానీ మేము ఒప్పుకోమని ఆయన ప్రకటించారు. అది బహుశా ఆయన వ్యక్తిగత హోదాలో ప్రకటించి ఉంటారు. ఎందుకంటే పార్టీ దీని మీద ఏం స్టాండ్ తీసుకోవాలి వైసీపీ. నిన్న మేరుగు నాగార్జున మాట్లాడుతూ కూడా ఆయన బేషరతుగా ఇది ఆపేయాలి, ఈ కంపెనీకి ఇంకో చోట భూములు కేటాయించాలి అని మాట్లాడాల. అసలు ఆ కంపెనీకి ముందు చేవూరులో కేటాయించారు, రావూరు చేవూరులో, అక్కడి నుంచి మార్చారు అని ఆయన మాట్లాడారు. పరిశ్రమలను తరిమేసే ఉద్దేశంతోనూ మార్చారని ఆయన అంటున్నారు. అలాగే సాక్షి మీడియా కూడా అదే రాసింది. రావూరు చేవూరులో మొదట్లో 5,000 ఎకరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కేటాయించింది, రైతులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఇచ్చారు అక్కడ. కానీ ఒక కంపెనీ కోసం ఆ భూముల్ని రిజర్వ్ చేసి వీళ్ళకి వేరే చోట కరేడులో ఇస్తున్నారని రాశారు. యాక్చువల్గా అక్కడ ఇస్తుంది కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన బీపీసీఎల్ కంపెనీకి ఇస్తున్నారు భూములు. దానికోసం వీళ్ళ భూముల్ని ఖాళీ చేయించి మీరు ఇక్కడి నుంచి వెళ్ళి, అది ప్రభుత్వం సేకరించిన ఇచ్చిన ల్యాండే కాబట్టి దాన్ని బీపీసీఎల్కి ఇచ్చి వీళ్ళ కరేడు దగ్గర సేకరించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వాస్తవం చెప్పాలంటే బీపీసీఎల్ పెట్టుబడి ఈ కంపెనీ పెట్టుబడి కంటే ఎక్కువ పెట్టుబడి పెడుతుంది, ఎక్కువ మందికి ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు లభిస్తాయి. పైగా అది కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ, ఇది ఒక ప్రైవేట్ సంస్థ. ప్రైవేట్ సంస్థకు వేల ఎకరాల భూములు కట్టబెట్టడం వెనకాల దురుద్దేశం ఉంది. అప్పుడు కట్టబెట్టాలనుకున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, ఇప్పుడు కట్టబెట్టాలనుకున్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఇద్దరికి దురుద్దేశం ఉంటేనే ఆ రకంగా అత్యంత విలువైన తీర ప్రాంతంలో భూములు ఈ కంపెనీకి దారాదత్తం చేయాలని చూస్తున్నారు. ఈ ఇండోసోల్ కంపెనీ విశ్వేశ్వరరెడ్డి అవినాష్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి సన్నిహితుడు. అలాంటి వాడి కంపెనీకి భూములు ఎలా ఇస్తారు అని టీడీపీ కార్యకర్తలు కూడా గుర్రుగా ఉన్నారు, టీడీపీ నాయకులు కూడా. ఈ ఉద్యమ తీవ్రత తెలుసుకున్న పెద్దలు దీని ద్వారా బద్నామయ్యే అవకాశం ఉంది ప్రభుత్వం అని తెలుసుకుని పునరాలోచనలో పడ్డారు. వీళ్ళు పునరాలోచనలో పడటంతోనే సాక్షి మళ్ళీ కంపెనీ తరపున స్టాండ్ తీసుకొని అటాక్ చేయటం మొదలుపెట్టింది. ఎక్కడ మళ్ళీ రద్దు చేస్తారని భయం వేసినట్టుంది, వాళ్ళ సన్నిహితుడికి నష్టం కలుగుతుందని. ఇంకో విషయం ఏంటంటే పరిశ్రమలు తరిమేస్తున్నారు, ఇలా ఉంటే పరిశ్రమలు వస్తాయని కూడా వైసీపీ నేత మేరుగు నాగార్జున మాట్లాడారు. సాక్షి కూడా అదే రాస్తూ ఉంది. పరిశ్రమలు తరిమేసే కల్చర్ జగన్మోహన్ రెడ్డిది. అమర్రాజా బ్యాటరీ విస్తరణ ఆగిపోయి మహబూబ్నగర్ జిల్లాలో ప్లాంట్ ఏర్పాటు చేశారు. వాళ్ళు 10,000 మందికి ఉద్యోగాలు ఇచ్చారు. కారణం, ఇదే ప్రభుత్వం ఆ కంపెనీని తీవ్రంగా ఇబ్బంది పెట్టింది. ఆ కంపెనీని మూసేయాలని నోటీసులు ఇచ్చింది. సజ్జల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి మూసేస్తే తప్పేంటని కూడా మాట్లాడాడు. అతను ఫ్యాక్షనిస్ట్, కడప జిల్లా నుంచే వచ్చాడు. జర్నలిస్ట్ ముసుగేసుకున్న ఫ్యాక్షనిస్ట్ అనుకోవాలి అతన్ని. అలాగే జాకీ పరిశ్రమ దగ్గర మామూళ్ళు అడిగిన రాప్తాడ్ ఎమ్మెల్యే ఆ పరిశ్రమ పారిపోవటానికి కారణమయ్యాడు. సోలార్ కంపెనీల మీదకి దాడులకు వెళ్ళారు. లూలు కంపెనీని తరిమేశారు. వాళ్ళైతే అసలు మేము భవిష్యత్తులో ఏపీలో పెట్టుబడులు పెట్టమన్నారు. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని చూసి పెట్టుబడులు పెట్టడానికి మళ్ళీ ముందుకు వచ్చాడు. సో ఇలాంటి నేపథ్యం వైసీపీకి పెట్టుకొని ఇవాళ పరిశ్రమలు తరిమేస్తున్నారని మాట్లాడితే జనం నవ్విపోతారు. ఇప్పుడు ఈ భూములు ఎక్కడ వెనక్కి తీసుకుంటారో అని కంపెనీకి అనుకూలంగా ప్రభుత్వం మీద ప్రశ్నలు సంధిస్తూ భారతిరెడ్డి మీడియా కథనాలు రాస్తూ ఉంది. ఇండోసోల్ మీద ప్రభుత్వ కుట్ర అనే క్యాప్షన్తో ఫస్ట్ పేజీ నుంచి రెండో పేజీ దాకా కంటిన్యూషన్ కూడా ఇచ్చింది. ఒకవైపు ఏమో ఆ పార్టీ నాయకుడు వెళ్ళి రైతులకు సంఘీభావం ప్రకటిస్తాడు, ఇంకోవైపు ఏమో వీళ్ళేమో కంపెనీకి అనుకూలంగా వార్తలు రాస్తారు. పైగా ఆ కంపెనీ తొలుత కేటాయించిన భూముల్లో ఉత్పత్తి కూడా మొదలుపెట్టింది, ఉత్పాదన మొదలుపెట్టిందని కూడా రాశారు. నిజానికి ఆ కంపెనీకి తొలుత కేటాయించిన భూములను బీపీసీఎల్ వాళ్ళకి ఇవ్వబోతున్నారని తెలిసిన తర్వాత హడావిడిగా 2 షెడ్లు వేశారు. ఆ తర్వాత ఎప్పుడో చాలా కాలానికి ఒక నెల క్రితం, 2 నెలల క్రితం ఏదో మొత్తానికి మొదలుపెట్టారు. దాన్ని ఒక 150 ఎకరాల్లో 1 గిగావాట్ సామర్థ్యంతో ఉత్పాదన మొదలుపెట్టారని రాశారు. ఇప్పుడు బాధితులైన రైతుల పక్షాన మాట్లాడాల్సిన సాక్షి ఈ కంపెనీ ఇండోసోల్ కంపెనీ తరపున వాదిస్తోంది, వార్తలు రాస్తోంది. భూసేకరణ కోసం కంపెనీ 500 కోట్లు అప్పట్లో జగన్ అధికారంలో ఉన్నప్పుడే రాష్ట్ర ప్రభుత్వానికి చెల్లించిందని, ఆ డబ్బులు తీసుకొని ఇప్పుడు భూములు ఇవ్వరా కంపెనీకి అని రాశారు. అలాగే ఇప్పటికే 1200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, ఈ కంపెనీని తరిమేసే ప్రయత్నం చేస్తున్నారని కంపెనీ గురించి తెగ ఆందోళన చెందారు. ఇంత ఆందోళన చెందిన పెద్దలు ఆ రోజున హెచ్ఎస్బిసి తరలిపోతుంటే ఏం చేశారు? ఈ సాక్షి పత్రిక ఏం చేసింది? పెద్ద పెద్ద కంపెనీలో పోయినప్పుడు ఏం చేశారు వీళ్ళు?
చేవూరు రావూరులో స్వచ్ఛందంగా రైతులు భూములు ఇచ్చారని రాశారు. ఆ రోజున కూడా అక్కడ ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డి ఉన్నాడు. ఎమ్మెల్యే ప్రోద్బలంతో అక్కడ రైతులను బెదిరించారు. విధిలేని పరిస్థితుల్లో రైతులు భూములు ఇచ్చారు. ఇప్పుడు కరేడులో కూడా అదే పరిస్థితి. రైతులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. రైతుల వ్యతిరేకత, ప్రజాగ్రహం, పార్టీలకు అతీతంగా ప్రజాగ్రహాన్ని గమనించిన ప్రభుత్వం ఈ నిర్ణయం మీద పునరాలోచనలో పడిందన్న వార్తలు వస్తున్నాయి. ఈ వార్తలు వస్తున్న నేపథ్యంలోనే సాక్షి కంపెనీ స్టాండ్ తీసుకుంది. కంపెనీ తరపున వకాల్తా పుచ్చుకుంది. వైసీపీ నేతల దొంగ నాటకాలు ఎలా ఉంటాయో ప్రజలు అర్థం చేసుకోవాలి. ప్రజల తరపున నిలబడాల్సిన ప్రతిపక్షం నిస్సిగ్గుగా కంపెనీకి సపోర్ట్ చేస్తుంది అనుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి భార్య నడిపే పత్రిక కాబట్టి అది. జగన్కి చిత్తశుద్ధి ఉంటే పొదిలి పొగాకు వేలం కేంద్రంలో పొగాకు రైతులను పరామర్శించినట్టు, మిర్చి యార్డు గుంటూరు మిర్చి యార్డులో మిర్చి రైతులను పరామర్శించినట్టు, రేపు చిత్తూరు జిల్లాలో మామిడికాయల రైతుల్ని పరామర్శ చేసినట్టుగా కరేడు గ్రామానికి రావాలి. కరేడు ప్రజలను పరామర్శించాలి. కరేడు భూముల్ని ప్రభుత్వం తీసుకుంటే మేము ఒప్పుకోం, ఈ కంపెనీని ఇక్కడి నుంచి ఇంకో చోటకి తరలించండి అని డిమాండ్ చేయాలి. అలా చేయని పక్షంలో వైసీపీని ప్రజలు నమ్మరు. వైసీపీ నేతలు ఎవరైనా వెళ్ళి అక్కడికి వెళ్ళి హడావిడి చేయబోయినా ప్రజలు ఒలవులు ఊడదీసి నలుగు పెడతారు.
Like, share and subscribe to Rajaneethi channel.